హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులైంది వీడియో తీయక, దగ్గర దగ్గర 25 డేస్ ఏమైపోతుంది. వీడియోలు అయితే పెట్టడం కుదరలేదు. కొంచెం ఒంట్లోని బాగాలేదు, అలానే కొంచెం నాకు టైలరింగ్ వర్క్ కూడా ఎక్కువ ఉండే, అందుకోసం వీడియోలు అయితే తీయలేదండి. చాలా రోజులైతుంది కెమెరా ముందుకు వచ్చి. అయితే ఈరోజైతే టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి, నిల్వ పచ్చడి. మనకి ఈ సీజన్లో నాటు టమాటాలు దొరుకుతాయి కదండి. 2 కిలోలు అయితే నాటు టమాటాలు తీసుకొచ్చాను. ఎందుకంటే టమాటా పచ్చడి ఎప్పుడు మనం పచ్చిమిర్చితోని చేసుకుంటాము, అలానే సమ్మర్ వచ్చేస్తుంది నిలువ పచ్చళ్ళు కూడా చేసుకుంటాము. స్పెషల్గా ఏంటంటే ఈ పండు మిరపకాయలు వచ్చిన సీజన్లో పండుమిర్చి నాటు టమాటాలు నిల్వ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ పండుమిర్చి ఈ సీజన్లోనే వస్తాయన్నమాట. సీజన్ కూడా లాస్ట్ అయిపోయింది, ఇంకొక 10 రోజులైతే ఈ పండుమిర్చి చూద్దామన్నా కూడా కనిపించవు. అయితే నేను మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపిస్తే తీసుకొచ్చానమాట, వీడియో పెట్టాలి అనేసి. ఈ పండుమిర్చి టమాటా నిల్వ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పటివరకు అయితే మన ఛానల్ అయితే పెట్టలేదు కదా, అందుకనేసి చూపిద్దామనేసి 2 కిలోలు టమాటాలు తీసుకున్నాను. పండుమిర్చి కూడా కిలో తీసుకున్నాను, కానీ మనకి కిలోకి పావు కిలో అండి కొలత వచ్చేసి. ఈ 2 కిలోల టమాటాలకి అరకిలో పండుమిర్చి అనమాట. తీసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో కొన్ని ఖరాబ్ అయిన కాయలు అవన్నీ మంచిగా నీట్గా తీసేసుకోవాలి, ఖరాబ్ అయిన కాయలు అయితే వేయకూడదు. కిలో తీసుకొచ్చాను. కొన్ని కొన్ని కాయలు వంకరగా డింకర్లాగా ఉన్న కాయలన్నీ తీసేసాను. మంచి కాయలు అయితే తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ కాయలు అయితే తీసుకున్నాను 2 కిలోలు టమాటాలకి. ఇప్పుడు మనం ఇవి తొడుములు ఉండంగానే కాయలు నీట్గా కడిగేసుకుని క్లాత్తో తుడిచేసుకోవాలండి. చెమ్మ ఉండకూడదు, ఎందుకంటే మనం నిల్వ పచ్చడి కదా, చెమ్మ అయితే తడి అయితే ఉండకూడదు అనమాట. సేమ్ టమాటాలు కూడా అంతే. ఈ తొడుములు ఏమైనా ఉంటే నీట్గా తీసేసుకుని మనం క్లాత్ పెట్టి తుడిచేసుకుని శుభ్రంగా చిన్నగా పీసులు అయితే కట్ చేసేసుకోవాలి. అలానే ఇవి కూడా శుభ్రం కడుక్కొని క్లాత్ తుడుచుకున్న తర్వాత, శుభ్రం తుడుచుకున్న తర్వాత ఈ తొడుములు అవి తీయాలి. లేదంటే ముందు తొడుములు తీసి కడిగితే లోపలికి వాటర్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది. అందుకోసం నేనైతే ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తాను ఇంకా పచ్చడిలో మనం ఏమేమి వేసుకోవాలో. ఇదిగో చూడండి, మనం ఇలా నీట్గా టమాటాలన్నిటిని కడిగేసుకోవాలన్నమాట. ఇలా తడి క్లాత్తో, పొడి క్లాత్తో, తడి క్లాత్ కదండి సారీ, ఇలా మనము పొడి క్లాత్తో తుడిసేసుకోవాలన్నమాట, వాటర్ అనేది లేకుండా మంచిగా.
ఇవి తీసుకురావడం అయితే మొన్న తీసుకొచ్చానండి. మొన్న అయితే ఇంకా పచ్చిగా ఉన్నాయి కాయలు, ఇప్పుడు కొంచెం కలర్ వచ్చేసాయి అనమాట. ఇప్పుడు చూడండి, మిరపకాయలు కూడా ఇదే విధంగా తొడుములు తీయకుండా కడుక్కోవాలి. ఇలాగ మనం నీట్గా తుడిచేసుకోవాలన్నమాట. ఈ కాయలు శుభ్రంగా తడి ఎండిపోయిన తర్వాత తొడుములు తీసుకోవాలండి. ఇదిగో చూడండి, మన మిరపకాయలు అవి మంచిగా ఎండిపోయినాయి అనమాట. అసలు తడే లేకుండా అయిపోయినాయి. ఇప్పుడు మనము ఇలా చిన్న చిన్న నాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే వేయించేటప్పుడు పేలకుండా ఉండడానికి ఇట్లా చిన్న చిన్న నాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఇవి మనం నూనెలో వేయించుకోవాలండి. ముందుగా చూపిస్తాను మీకు. అన్నీ ఇదే విధంగా పెట్టేసుకోవాలన్నమాట. చూసారా, ఇందులో రెండు రకాలు ఉంటాయండి మిరపకాయల్లో. ఇలా దొడ్డుగా ఉన్న మిరపకాయల్లో కొంచెం కారం తక్కువ ఉంటుంది. కొన్ని అయితే సన్నగా ఉంటాయి, అందులో అయితే విపరీతమైన కారం ఉంటుంది అనమాట. అవి కారం బాగా ఎక్కువ తినేవాళ్ళు వాడతారు. అదైతే చాలా కారం ఉంటుందండి. నేను ఎప్పుడైతే మిరపకాయలు వాడాను నేను, ఎందుకంటే అందులో చాలా కారం ఉంటుంది. బాగా ఎక్కువ కారం కావాలనుకునే వాళ్ళు ఆ మిరపకాయలు వాడాలన్నమాట. ఇవైతే కొంచెం మనకి మీడియంగా తింటారు కదండి, కారము సమానంగా తింటారు చూసారా, వాళ్ళకైతే ఈ మిరపకాయలే బాగుంటాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మన టమాటాలు కూడా మంచిగా తేమ అనేది లేకుండా ఎండిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా మనం తరిగేసుకోవాలన్నమాట. ఇది తీసేసుకోండి టమాటాలు, ఇది వేసుకోకూడదు. ఓకేనా? ఇలాగా సన్నగా మనము తరిగేసుకోవడమే. ఓకేనండి, పచ్చిమిర్చి టమాటాలు అన్నీ నేనైతే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము టమాటా పచ్చడికి రెడీ చేసేసుకుందాము. ముందుగా మనము బౌల్ పెట్టుకుని కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర వేపుకుని పొడి అయితే కొట్టుకోవాలన్నమాట. ముందుగా అవైతే వేయించుకుందాము. మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి. మనకి ఆవాలు అయితే ముందు వేయించుకుంటున్నాను. కిలోకి వచ్చేసి ఈ స్పూన్తో అయితే వేస్తాను అనమాట. 2 కిలోలు కాబట్టి ఒక 2 స్పూన్లు ఆవాలు లైట్గా వేయించుకోవాలన్నమాట.
చూడండి చిటపట్లాడుతున్నాయి, సరిపోద్ది అనమాట. లైట్గానే వేయించుకోవాలి, బాగా ఎక్కువ వేయించుకోకూడదు, మళ్ళీ మాడిపోతాయి. మనము వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అలానే మెంతులు కూడా ఒక స్పూన్ వేస్తాను అనమాట, సరిపోతాయి. కొంచెం ఇవి అయితే మెంతులు అయితే కొంచెం ఎర్రగా వేగాలండి. ఇవి మనము ఎక్కువ క్వాంటిటీలో అయితే వేరువేరుగా వేయించుకుని వేరువేరుగా పొడి అయితే కొట్టుకోవాలి. ఇది మనకు ఉండిందే తక్కువ క్వాంటిటీ కాబట్టి మనము ఈ జీలకర్ర, మెంతులు, ఆవాలు కూడా ఒకటేసారి మిక్సీ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం కొలత ప్రకారం చేసుకున్నాం కాబట్టి ఒకటేసారి పొడి అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా వేస్తున్నాను. వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర మనకి చల్లారిన తర్వాత మిక్సీ అయితే మెత్తగా పొడి చేసేసుకోవాలండి మిక్సీలో వేసుకొని. ఓకేనండి, వేగిపోయాయి. ఇవి కూడా పక్కకు ప్లేట్లోకి అయితే తీసేసుకో. ఇంకో చూడండి, నేనైతే ఈ కళాయిలో అయితే నూనె అయితే పోసేసుకున్నానండి. దగ్గర దగ్గర 100 గ్రాముల వరకు పోసాను అనమాట. మనకి మిరపకాయలు అనేది వేయించుకోవాలి. ఓకేనా? ఇవి వేయించుకున్న తర్వాత ఇందులోనే టమాటాలు కూడా మెత్తగా ఉడకబెట్టేసుకుందాం. ఈ ఆయిల్ వచ్చేసి మీరు ఒరిజినల్ బయట పల్లి ఆయిల్ అయితే దొరుకుతుందండి, అదైతే తీసుకోండి. నేనైతే నార్మల్గా మన కిరాణం దుకాణాల్లో దొరికే పల్లి ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఆయిల్ అయితే వేడవుతుంది. మనము ఈ మిరపకాయలు అనేవి ఇందులో వేసేసుకుందాం. ఈ పండు మిరపకాయలు ఇక్కడ ఏం చేస్తారంటే 5 కిలోలు 10 కిలోలు తీసుకుని మంచిగా ఇట్లా కడుక్కొని మంచిగా తడి లేకుండా ఆరబెట్టుకుని దానికి తగినంత ఉప్పేసి మెత్తగా గ్రైండర్ చేసుకుని నిలువుంచుకుంటారండి ఇక్కడ చాలామంది. అలా నిలువుంచుకుంటే ఏమవుతుందంటే మనకి పండు మిరపకాయలు లేని రోజుల్లో కూడా మనం ఇలా టమాటా పచ్చడి కానీ, చింతకాయ తొక్కు చేస్తారు కదా చింతకాయ పచ్చడి, దాంట్లో కానీ దేంట్లోకైనా కూడా పండు మిర్చి ముద్ద అనేది వాడతారనమాట. అలా కూడా నిల్వ చేసుకుంటారు. మనకు అలా పచ్చి స్మెల్ వస్తుందన్న ఒక డౌట్ ఏమన్నా ఉంటే మనం ఇలా ఆయిల్లో కూడా ఫ్రై చేసుకుని మిక్సీ చేసుకుని స్టోరేజ్ చేసుకోవచ్చండి, ఖరాబ్ కాదు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు.
మనకి ఈ ముద్దుందంటే టమాటాలు ఎప్పుడు మనకి ఇయర్ పొడుక్కు దొరుకుతాయి కాబట్టి మనకి ఎప్పుడు ఇలా కావాలనుకున్నా ఈ టమాటా పండుమిర్చి పచ్చడి అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇవి వేగిన తర్వాత చూపిస్తానండి మళ్ళీ మీకు. ఇవి వేగిపోయిన తర్వాత టమాటాలు ఫ్రై చేసుకుందాం. ఓకేనా? ఇదిగో చూడండి, మన మిరపకాయలు అయితే వేగుతున్నాయి కదా, టమాటాలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే దగ్గర దగ్గర పెద్ద వెల్లుల్లిపాయలు అయితే ఒక 5 అనుకోండి. నేను మంచిగా ఇట్లా పొట్టు తీసుకుని పక్కకు పెట్టేసుకున్నాను. ఇగో 200 గ్రాముల ఉప్పు, అంటే కేజీకి 100 గ్రాముల ఉప్పు అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి దగ్గర దగ్గర 150 గ్రాముల చింతపండు అండి. ఇందులో మొత్తం పీసు మనకి ఇలా ఉంటాయి కదా నార నారల కింద నారలు గింజలు అన్నీ ఏరుకుని పెట్టుకున్నాను అనమాట. చింతపండు కూడా అస్సలు తడిలేదండి, మంచిగా ఉందన్నమాట. చూడండి, మిరపకాయలు అయితే వేగిపోయినాయి, తీసేసుకున్నాము. ఒక వెడల్పుగా ఉన్న పళ్ళెంలో అయితే తీసేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలు ఉన్నాయి కదా. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ కొట్టుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే నేను తీసేసుకున్నాను అనమాట. ఇవైతే చల్లగా అవ్వాలి. ఇప్పుడు మనం టమాటాలు కూడా వేయించేసుకుందాం అనమాట. ఇప్పుడు ఇవైతే మనకి మెత్తగా ఉడికిపోవాలండి, మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులోనే శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి ఇందాకే చింతపండు, ఆ చింతపండు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. మనకి ఇందులో మెత్తగా ఉడికిపోద్ది అనమాట. ఇది కూడా మెత్తగా మగ్గిపోద్ది. అప్పుడు మనం మిక్సీ పట్టుకున్నప్పుడు అసలు మనకి చింతపండు ఎక్కడన్నా ఉందా అన్నట్టు తెలియకుండా నలిగిపోతుంది అనమాట. ఇది మనం ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులోనే మనము ఉప్పు అండి, ఈ ఉప్పు అయితే కొంచెం తొందరగా మగ్గిపోద్ది అనమాట. ఇలా వేసేసుకొని మనమైతే మూత వేసేసుకోవాలన్నమాట. ఈ టమాటాలు ఉడకడమే ఇప్పుడు లేటు. ఈ టమాటాలు ఉడికి చల్లారిందంటే మనకి పచ్చడి అనేది చాలా వరకు రెడీ అయిపోయినట్టే. ఓకేనండి, ఇదైతే మూత వేసేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు అయితే అయింది మన టమాటాలు. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వరకు హై ఫ్లేమ్ మీద ఉందండి పొయ్యి. ఇప్పుడు మీడియంలో పెట్టేస్తే, మిడిల్లో పెట్టి ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఓకేనా?
ఇదిగో చూడండి, ఇంకొక 5 నిమిషాలకి ఇంత వాటర్ వచ్చేసింది. ఇదంతా దగ్గర పడాలన్నమాట. ఇంకా చూసారా అక్కడక్కడ ముక్కల కింద కనిపిస్తున్నాయి కదా, అదంతా ఉడికిపోవాలి. మనకి మెత్తగా మీగడలాగా అయిపోద్ది అనమాట. ఓకేనా? ఇదంతా దగ్గరికి అవ్వాలి. ఇదిగో చూడండి, మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసేద్దాము. చల్లారిన తర్వాత మనమైతే పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, ఉప్పు ఇవన్నీ కలుపుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. మళ్ళీ మిక్సీ పట్టుకునేటప్పుడైతే చూపిస్తాను. ఇప్పుడైతే మంచిగా చల్లార్చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదిగోనండి, ఇదైతే మనకి జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇందాక నేను ఫ్రై చేసుకున్నా కదా, కొంచెంగా వేపుకుని పొడైతే చేసుకున్నాను అనమాట. వేపుకున్నవన్నీ చల్లారిపోయాయి. చల్లారిపోయిన తర్వాత మంచిగా ఇక మెత్తగా పౌడర్ కొట్టేసుకున్నాను. ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి టమాటా మిశ్రమం అయితే చల్లారుతుంది కదండి. ఇప్పుడు మనకి మిరపకాయలు అనేది చల్లగా అయిపోయాయి. ఇవైతే మిక్సీ చేసేసుకుందాం ఫస్ట్. ఇందులో సగం వరకు వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. సగమేమో మనము తాలింపు వేసుకుంటాం కదండి, ఈ తాలింపులో కచ్చబచ్చగా దంచి మంచిగా తాలింపులు అయితే వేసుకోవాలి. సగం వరకు వేసేసాను ఇందులో, సగం ఏమో తాలింపులు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను టమాటాలో సగం వేసాను ఉప్పు. ఇప్పుడు ఇందులో మిగిలిందంతా వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది 200 గ్రాములు ఉప్పు అండి, కిలోకి వచ్చేసి మనకి 100 గ్రాములు లెక్క. అందుకు నేను 2 కిలోలకి గాను 200 గ్రాములు తీసుకున్నాను అనమాట ఉప్పు. ఓకేనా? ఎందుకైనా మంచిదే, కొంచెం అయితే ఆపుతాను. కానీ మనకి పక్కా కొలత ఇది కూడా పడిపోతుంది. కానీ ఇది మిక్సీ చేసిన తర్వాత చూసుకున్న తర్వాత వేసుకుందాము, ఎందుకన్నా మంచిదే. ఓకేనా? ఇదైతే మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మనకి ఇలాగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు టమాటా చల్లారిన తర్వాత ఆ రెండు కలుపుకుని మళ్ళీ మనము మిక్సీ చేసుకోవాలి. ఈ పండు మిర్చి పేస్ట్, టమాటా గుజ్జు రెండు కలిపేసుకుని మళ్ళీ మనము మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, మన టమాటా మిశ్రమం అయితే మంచిగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనము ఈ పట్టుకున్న పండు మిర్చి పేస్ట్ ఇందులో కలిపేసుకోవాలన్నమాట. ఈ రెండు కలుపుకుని మళ్ళీ మనము పేస్ట్ అయితే చేసుకోవాలి కచ్చాబచ్చాగా. ఇవైతే పక్కా కొలతలండి. ఇందులో ఉప్పు కారం ఏమి చూసుకోని అవసరం లేదు, కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇందులో ఎటువంటి తడి అనేది లేదు. అసలు మనం ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. నీళ్ళ చెమ్మ అనేది అసలు తగలకూడదండి.
ఇప్పుడు మళ్ళీ మనము మిక్సీ కొట్టేసుకుందాం. అంతేనండి, బాగా మెత్తగా అవసరం లేదు. మనకి ఆల్రెడీ టమాటా అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది, మీరు చూసారు కదా. అందుకు మనము ఒక్క తిప్పు తిప్పుకుంటే సరిపోద్ది అనమాట. ఇలాగ తడిలేని గిన్నెలోకి మంచిగా మనం ఒక గిన్నె అనేది ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. నీట్గా కడుక్కొని అందులో వాటర్ లేకుండా ఎండలో ఆరబెట్టుకుని ఒక గిన్నెలో అయితే తీసుకోవాలన్నమాట మనము. ఓకేనండి, అంతా ఇదే విధంగా మనము పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇదిగో చూడండి, మళ్ళీ నేను ఈ టమాటా ఉడకబెట్టుకున్న గిన్నె కడిగేసుకుని మళ్ళీ నేను తాలింపు కోసం అయితే పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఈ 2 కిలోలు పచ్చడిలోకి ఎంత లేదన్నా ఒక అర కేజీ వరకు నూనె అయితే పడుతుందండి. ఇదిగో చూడండి, మన పచ్చడిలోకి తాలింపుకి ఇందాక నేను మిగిల్చి పెట్టుకున్న వెల్లుల్లిపాయ అయితే కచ్చా పచ్చగా దంచేసుకున్నాను. ఒక 10 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇక జీలకర్ర, ఆవాలు జీలకర్ర అండి 2. ఇవి వచ్చేసి కరివేపాకు అనమాట, ఫ్రెష్ కరివేపాకు. ఇంతేనండి, పోపు దినుసులు అయితే నేనేం వెయ్యను. ఆవాలు జీలకర్ర అనమాట. ఓకేనా, మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఒక పెద్ద స్పూన్ వరకు ఆవాలు, ఒక పెద్ద స్పూను జీలకర్ర, ఇవి చిటపట్లాడంగానే ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఇంతేనండి, స్టవ్ అయితే బంద్ చేసేసుకుంటున్నాను. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లిపై కచ్చా పచ్చాగా దంచుకున్నా కదా, అదైతే వేసేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇదైతే మంచిగా చల్లారింది. ఇప్పుడు ఇందులోనే పసుపు ఒక 2 స్పూన్ల వరకు పసుపు వేసాను. ఇదిగో చూడండి పొడి. ఈ పొడి అంతా కూడాను మనము ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఈ పచ్చడి అనేది ఇందులో వేసేసుకోవాలి.
ఇంతేనండి, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా ఇది అసలు. ఇది మంచిగా చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక 6 నెలల వరకు ఇట్లానే బయట పెట్టేసుకున్నా కూడా పచ్చడి అనేది ఖరాబ్ కాదండి. తర్వాత మీకు అంతగా అనుమానం ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ పచ్చడి అయితే ఖరాబ్ కాదు ఈ కొలతలతో చేసుకుంటే. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇంత పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నేను చెప్పిన కొలతల్లో అయితే మీడియంగా తినే కారం తింటారు, ఉప్పు తిన్న వాళ్ళకైతే మంచిగా సరిపోద్ది అనమాట. మీకు ఉప్పు అంటే ఇంకో మాట చెప్పడం మర్చిపోయాను, మేము ఉప్పు అంత ఎక్కువ అయితే తినమండి, కొంచెం ఉప్పు తక్కువే తింటాను కాబట్టి ఒక పెద్ద స్పూన్ ఉంటుందేమో ఉప్పు అయితే, ఈ ఉప్పు అయితే తగ్గించాను, ఎందుకంటే నాకు సరిపోయింది. ఒకవేళ అన్నంలోకి ఏమైనా తక్కువ అనిపిస్తే తర్వాత కలుపుతాను, కానీ ప్రస్తుతానికి అయితే నాకు ఇది సరిపోయింది కాబట్టి ఈ కొంచెం ఉప్పు అయితే ఉంచాను అనమాట. ఓకేనా? ఇక మిగిలినవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. కారము అన్నీ కూడా. మీకు కారం కూడా కావాలంటే నేను కిలోకి పావు కిలో చెప్పాను కదా, ఇంకొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కిలోకి 300 గ్రాములు పండుమిర్చి వేసుకోండి, సరిపోతుంది అంతే. అంతేనండి, ఇంక ఇంతకు మించి ఇంక ఇందులో కొలతలు ఏం లేదు. చింతపండు ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చాలా బాగా వచ్చింది పచ్చడి అయితే. ఓకేనా? ఓకేనండి, చూసారా మన పచ్చడి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పక్కా కొలతలతో అయితే చేశానండి. చాలా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే మీరైతే ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో అన్నీ పర్ఫెక్ట్ అయితే సరిపోయాయి. ఉప్పు, కారం, ఆ పులుపు చాలా బాగా సరిపోయినాయి అనమాట. ఓకేనా? ఈ పచ్చళ్ళు ఇప్పుడు కొంచెం అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుని ఎలా ఉందో మీకైతే టేస్ట్ అయితే చెప్తాను. చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ చల్లగా అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో గాజు సీసాలండి, మెయిన్ అయితే గాజు సీసా కానీ జాడీ కానీ ఉంటే మనకి మంచిగా ఆగుతాయి పచ్చళ్ళు. ఇక అవి రెండూ లేకపోతే ఇట్లాంటి ప్లాస్టిక్ డబ్బాలో మంచిగా కడిగేసుకుని తడి లేకుండా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మనం తడి గరిటెలు కానీ తడి చేతులు పెట్టకుండా ఉంటే ఏ పచ్చళ్ళైనా కూడా మనము ఇట్లా నిల్వ పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు ఏది పడుతుంది గరిటెలతో తీసేసి వేసేసుకుని ఎట్లా పడితే అట్లా చేసుకోకూడదండి. అట్లా చేసుకుంటే ఏంటంటే పచ్చళ్ళు అనేవి తొందరగా ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. మనం ఉండేది నీట్గా ఉండి నీట్గా తీసుకుంటే మనకి నిల్వ పచ్చళ్ళు చాలా ఫ్రెష్గా చాలా రోజుల వరకు ఉంటాయి అన్నమాట. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే సపోర్ట్ చేస్తారు నాకు తెలుసు. నేనే వీడియోలు పెట్టడం మానేశాను దగ్గర దగ్గర చాలా రోజులు, నన్ను మర్చిపోయి ఉంటారు మీరు, అందుకే నన్ను మర్చిపోకూడదని మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఓకేనా? ఇప్పుడు మాట్లాడుకుంటూ పోతే ఇట్లా వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే కొంచెం అన్నం పెట్టుకొని తిని మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
కొంచెం చూస్తానండి. మళ్ళీ మా బాబు వచ్చిన తర్వాత, మా బాబు అయితే బయట ట్యూషన్కి వెళ్ళాడు. వచ్చిన తర్వాత నెయ్యి పోసుకోవాలన్నమాట, వేసుకోకూడదు, పోసుకోవాలి. మాకు నెయ్యి అన్న కూడా బాగా ఇష్టము. ఓకేనా? మంచిగా ఇట్లాగా ఇందులోనే కలుపుకొని నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నెయ్యి లేకుండా కూడా కలుపుకుని తినండి, చాలా బాగుంటుంది. నేను అన్నం అది వేడిగా ఉందని వేసుకున్నాను అనమాట. ఈ పచ్చళ్ళలో నెయ్యి వేసుకోకుండా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక ప్లేట్లో తీసేసుకుంటాను. ఇదిగోనండి, నేనైతే కలుపుకున్నాను, మంచిగా నెయ్యి వేసి కలుపుకున్నాను అనమాట. సూపర్ అండి, మాటలు లేవు, చాలా చాలా బాగుంది. ఉప్పు నాకు తెలిసి ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. కొంచెం ఎవరైనా కారం ఎక్కువ తినేవాళ్ళు కానీ ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు కానీ, నేనైతే చెప్పాను కదా 200 గ్రాములు ఉప్పు 2 కిలోలకి, కిలోకి 100 గ్రాములు అండి ఉప్పు. 2 కిలోలకి నేను 200 గ్రాములు తీసుకున్నాను. అయితే అందులో ఒక స్పూన్ వరకు నేను సాల్ట్ ఎక్కువైతుందేమో అన్నట్టుగా డౌట్ కొద్దీ కొంచెం పక్కకు పెట్టాను. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు కొంచెం ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు 200 గ్రాములు కరెక్ట్గా వేసేసుకోండి, ఓకేనా? కిలో టమాటాలకి మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే 300 గ్రాములు మిర్చి వేసుకోండి. మాకు ఈ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మేము ఎక్కువ సమానంగా తింటాం, తక్కువ తినము ఎక్కువ తినము, సమానంగా తింటాం అనమాట. సమానంగా తినే వాళ్ళకి కిలో టమాటాలకి పావు కిలో మిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఓకేనండి. పచ్చడి అయితే అద్భుతంగా వచ్చింది, చాలా చాలా బాగుంది. ఈరోజు నేను చేసిన వంట ఇంట్లో పాలకూర పప్పు చేశానండి. దాంట్లోకి అయితే బాగుంటుంది పచ్చడి. చూసిన వాళ్ళు పచ్చడి చేసే విధానం నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? చాలామంది చేసుకుంటారు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి, ఓకేనా? కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి.
సూపర్ అండి. అసలు పచ్చడికి పేరు పెట్టేవాళ్ళే ఉంటారు అనమాట, అంత బాగుంది. ఓకేనండి, మీకైతే టేస్ట్ ఎలా వచ్చిందో కూడా చెప్పేశాను. చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పండు మిరపకాయలు అన్ని సీజన్లో దొరకవు, కొన్ని సీజన్లోనే దొరుకుతాయి. మార్కెట్కి వెళ్తే అందరికీ దొరుకుతాయి అన్నమాట. ఓకేనా? ఎక్కడైనా దొరికితే మీకు తెలియని వాళ్ళకి తెచ్చుకొని పక్కా కొలతలతో అయితే చేసుకోండి. నేను చెప్పిన కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఓకేనా? చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్.